మహాదేవ శ్రీమాత్రే నమః. మరి గత 4 రోజుల క్రితం మనకు చూసుకున్నట్టయితే 4-5 రోజుల క్రితం కూడా సూర్యగ్రహము మనకు మకరంలోకి వచ్చినటువంటి సందర్భంగా ఒకసారి మరి సూర్యుడు ఈ యొక్క మకర రాశిలో ఉండడం చేత ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఒకసారి మనం చూసుకుందాం. మరి సూర్య భగవానుడు నవగ్రహాలకు సంబంధించినటువంటి అధిపతి. మరి ఆ యొక్క సూర్య భగవానుడు తన పుత్రుడైనటువంటి శని రాశిలోకి మకర రాశిలోకి ప్రవేశించినందువలన సూర్య భగవానుడు ప్రతి నెల కూడా ఒక్కొక్క రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెల రోజుల పాటు కూడా ఈ యొక్క సూర్యుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనేటువంటి విషయాన్ని చూసుకుంటే, మరి ముందుగా సూర్యుడు శని వల్ల మొత్తము ఈ యొక్క 12 రాశులకు సంబంధించింది చూద్దాం. ముందుగా మేషరాశి. శనిదేవుడు మేషరాశికి మనకు దశమ స్థానము అంటే 10వ స్థానం ఇంట్లో సంచరిస్తున్నాడు. తద్వారా సర్వ విధాలా కూడా సంపదలు కలుగుతాయి అనేటువంటి పరిణామము గోచరిస్తూ ఉంది. మంచి ఫలితాలు మిమ్మల్ని అనుసరిస్తాయి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇతరులలో గౌరవం పెరుగుతుంది మీ పట్ల, అంటే ఇతరుల పట్ల, ఇతరుల మీద, ఇతరులతో నలుగురు ఉండేటువంటి సందర్భంలో మీ మీద ఒక గౌరవ మర్యాదలు ఉండేటువంటి మీరు పనిచేస్తున్నటువంటి వద్ద కానీ, మీరు ఉంటున్నటువంటి వ్యాపార స్థలమైనా వృత్తి స్థలంలో అయినా కూడా మంచి ఫలితం, గౌరవం పెరిగే, గౌరవ మర్యాదలు పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇక vrushaba rasi వారిని చూసుకున్నట్టయితే సూర్య భగవానుడి సంచారం మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. సూర్య భగవానుడు vrushaba rasi 10వ ఇంట్లో స్థానం మార్చుకున్నాడు. దీని వలన మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు, పని ప్రదేశంలో కూడా సంతోషం ఏర్పడుతుంది. ఇక తులారాశి వారిని చూసుకున్నట్టయితే సూర్యుడు మరి మీ రాశిలో 4వ అదేవిధంగా 5వ ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. ఇది మీకు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. కుటుంబంలో సంతోషం పెరిగేటువంటి పరిస్థితి, ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి పరిస్థితి, ఎక్కువగా కూడా ఇవే శుభకార్యాలు నిమిత్తం జరిగేటువంటి పరిస్థితి, కొత్త ఇల్లు వాహనం కొనుగోలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారికి. మకర రాశి వారిని చూసుకున్నట్టయితే శని రాశిలో సూర్యుడు సంచారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అన్ని రకాల విషయాలలో విజయం లభిస్తుంది. సూర్యుడు సంచారం ప్రస్తుతం ఈ రాశిలోనే ఉంది కనుక అప్పటి వరకు కూడా అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా కూడా తొలగిపోతాయి. ఇంకా మీ యొక్క జీతము ఏదైతే ఉందో పెరిగేటువంటి పరిస్థితి, ప్రమోషన్ పొందేటువంటి పరిస్థితి ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి 12 రాశులలో కూడా మనకు ముఖ్యంగా కూడా ఈ యొక్క మేషరాశి, అదేవిధంగా vrushaba rasi, అదేవిధంగా తులారాశి, అదేవిధంగా makara rasi, ఈ యొక్క 4 రాశుల వారికి మాత్రమే ఈ యొక్క సూర్యగ్రహము మార్పు వలన మకరంలోకి వెళ్ళేటువంటి సందర్భం వలన చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి యోగాలు గోచరిస్తూ ఉన్నాయి. మరి మిగిలినటువంటి 8 రాశులకు సంబంధించి కూడా బాగానే ఉంటాయి. వీరికి ఈ నెలలో కొన్ని పనులు ముందుకు వెళతాయి. గత కొన్ని రోజుల క్రితం మీకు కొన్ని పనులు ముందుకు ఏ విధంగానైతే వెళ్ళాయో ఇప్పుడు వీరికి కొన్ని పనులు ముందుకు వెళతాయి. మరలా వచ్చే నెలలో మరొక 4-5 రాశుల వారికి ముందుకు వెళతాయి. కనుక మాకు ఇది బాగా లేదు అని మీరు భావన చేసుకొని బాధపడొద్దు. కేవలం ఇది గోచారం, గ్రహచారం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది మీ జననం ఎప్పుడైతే జరిగిందో ఆ సందర్భం నుండి ఒక లగ్నం ఏర్పడుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా చేసుకొని ఏర్పడేటువంటి లగ్నము, మీకు నడిచేటువంటి దశ, అంతర్దశలు, అవి ఎన్ని డిగ్రీస్లో ఏ నక్షత్రం మీద ఉన్నాయి, అది మనకు ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అనేటువంటిది పూర్తిగా కూడా అనలైజ్ చేసి తెలుసుకున్నట్టయితే, అనలైజ్ చేసి చెప్పేటువంటి వారు మీకు ఉండాలి, ఆస్ట్రాలజర్, జ్యోతిష్కులు. కనుక అప్పుడు అది నిజం. ఇది ఒక 35 to 40% మాత్రమే మీకు సూటబుల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ప్రేక్షకులు ఇదే జరుగుతుందని చెప్పి బాధపడకుండా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. కమింగ్ సూన్లో ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశులకు సంబంధించి ఏ విధమైనటువంటి రిజల్ట్ ఉంది అనేటువంటి విషయాన్ని చర్చించుకుందాం మరొక వీడియోలో. మహాదేవ శ్రీమాత్రే నమః.